హాయ్ అండి అమ్మా, అందరూ బాగున్నారమ్మా? నేను కూడా బాగున్నాను. ఇవ్వండమ్మా, ఈరోజు నేను వేరుశెనగ పలుకులు నెత్తళ్ళు, అంటే నెత్తళ్ళు చిన్నవి చిట్టి నెత్తళ్ళు అనమాట. ఆ నెత్తళ్ళు వేరుశెనగ పలుకులు కూర చేశాను. రోటీకైనా మనకి చపాతీకైనా నెక్స్ట్ రైస్కైనా చాలా బాగుంటుంది ఈ కర్రీ. నేను ఏ విధంగా చేశానో ఆ విధంగా మీరు చేసుకోండి. అలాగే నేను చెప్పినట్టు చెప్పినట్టు చెయ్యండి, అది ఎంత బాగుంటుందో మీరే తిని చూడండి ఒకసారి. నా తర్వాత ఏంటంటే ఇప్పుడు ఈ పల్లీలు ఉన్నాయి కదా, షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిదమ్మా ఇప్పుడు ఈ పల్లీలు. సరే తర్వాత చెప్తాను, ముందు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం రండి. ఇదిగో వేరుశనగ కప్పు, నెత్తళ్ళు కొద్దిగా, తర్వాత రెండు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిర్చి, రెండు టమాటాలు, ఇవే. ఇంకేమి ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత మనం వేసుకుందాం. ఇవే కావాల్సింది చూడండి. ముందుగా నెత్తళ్ళు ఏంటంటే ఆ స్మెల్కి కొంతమంది ఇష్టపడరు, అందువల్ల అంటే ముందు వేడి నీళ్ళతోటి ఒక ఐదు నిమిషాలు ఒక పది నిమిషాలు నానబెట్టేస్తే దాని తాలూకా అదంతా పోద్ది అనమాట, స్మెల్ అంతానా. ఇంకొన్ని ఇలాగ వేడి నీళ్ళతో నానబెట్టండి. తర్వాత బాగా కడిగేసుకోండి. చూ చిన్న నెత్తళ్ళండి ఇవి. నెక్స్ట్ ఇదిగో ఆయిల్ నేను వేస్తున్నాను చూడండి. నేను కూరలకైనా వీటికైనా ఆయిల్ తగ్గించి వేస్తాను, ఎందుకంటే ఆయిల్ తగ్గించే వాడుకోవాలండి. మన హెల్త్ పరంగా చూడండి చూసినా సరే మనం ఆయిల్ తగ్గించుకునే తినాలి. అందువల్ల నేను తగ్గించేస్తాను. కొద్దిగా మూత పెట్టి అలాగ దగ్గర అయ్యేటట్టు చేస్తాను అనమాట. మాడినా సరే నేను అలాగే ఉంచుతాను, మాడినా సరే నేను అలాగే ఉంచుతానమ్మా. అది ఇదిగోండి ఆనియన్స్ అవన్నీ వేపిస్తాం కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వేసాను. ఇది వేగనివ్వండి. ఇలాగా వేగిన తర్వాత ఇప్పుడు ఏంటంటే ఒక నెత్తళ్ళు, ఇప్పుడు ఈ నెత్తళ్ళు వేసేయండి. ఇవి కూడా వేగిపోతాయి. కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపండి. గోల్డ్ కలర్ వచ్చాక వేపిన తర్వాత ఇప్పుడు ఏంటంటే గరం మసాలా పౌడర్ కొద్దిగా వేయండి. తర్వాత ఉప్పు, పసుపు, కొద్దిగా కారం, అంటే మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి ఉప్పు కారాలు అవిని, అదనమాట. తర్వాత టమాటాలు వేయండి. ఇప్పుడు ఇది ఇలా మారుతుంది కూర అని చెప్పేసి మీరు అనుకోకండి, ఎందుకంటే ఆయిల్ తగ్గించాను. మన హెల్త్ పరంగా మనం హెల్త్ చూసుకోవాలి కదా, ఎక్కువ ఆయిల్ తిన ఆయిల్ ఎక్కువ తినకూడదు. అందువల్ల నేను ఆయిల్ తక్కువ వేస్తాను. నేను నీసు కూరల కంటే ఎలాగ తప్పదు, దానికి ఆయిల్ వేస్తేనే బాగుంటాయి. ఇదిగోండి నెక్స్ట్ వేరుశనగ గుళ్ళు కడిగేసి ఇవి ఇలాగ వేసేయండి. ఇప్పుడు ఈ వేరుశనగ పలుకుల వల్ల ఏంటంటే మనకి షుగర్ కంట్రోల్లో ఉంటుంది. రోజు ఒక పిడికిడి తింటే చాలా మంచిదండి వేరుశనగ పలుకులు వేపేసుకొని.
ఏంటంటే అండి, వేరుశెనగ పలుకుల్లోని మనం గుప్పుడు పలుకులు తీసుకున్నాం అనుకోండి, ఇరవై ఏడు పర్సెంటేజ్ ప్రోటీన్ ఉంటుంది అనమాట అందులోని. అది చికెన్లోనైతే అంత ఉండదండి ప్రోటీన్, పదహారు పదిహేడు ఏదో ఉంటుంది అదనమాట. ఒక పక్క రసం పెట్టానండి ఈ కూరకి, ఈ కర్రీకి. తర్వాత రెడ్ చిల్లీ అండి, అంటే ఎర్రకారం అనమాట. అది ఎలా తయారు చేస్తానో నీకు ఒకసారి చూపిస్తాను మీకు నేను. ఏటమ్మా ఒకసారి చూపిస్తాను. ఇప్పుడు ఈ కర్రీలో మాత్రం చేసుకొని తినండి, చాలా మంచిది. అంటే ఈవిడ వేరుశనగ పలుకులతో చంపేస్తుందని అనుకోకండి, ఎందుకంటే వేరుశనగ గుళ్ళో చాలా మంచి ప్రోటీన్స్ ఉన్నాయండి మీరు తింటే గనక. నెక్స్ట్ రసంలో బెండకాయలు వేసానండి, ఎందుకంటే బెండకాయ వేస్తే రసం బాగుంటుంది కదా, అందుకనేసి బెండకాయ వేసాను అనమాట. అయిపోయిందండి కూర, అయిపోయిందమ్మా. చూడండి ఇదేంటంటే కూర, కానీ ఎంత బాగుంటుందో తెలుసు అసలు మీరు ఇలా చేసుకొని తింటే. నేను చెప్పవసరం లేదు, మీరే మీరే ఒకసారి ట్రై చేసుకుని చేసి మీరే తినండి, ఒకసారి తెలుస్తుంది మీకు కూడా. అదండి మా మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, చేసుకో చేయలేని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ని కూడా చేయమని చెప్పండి. ఇలాగా మంచి మంచి డిష్లు ఏమో నేను చేసి చేసి పెడతాను. కానీ అన్నీ కరెక్ట్గా సరిపోయండి. నేను ఏదైనా ఉప్పు కొంచెం తగ్గించి వేస్తాను, మీరు మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ కలుద్దాము. మరి మంచి.